Hi friends, welcome to our channel Sriramtalks. ఈరోజైతే మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే సర్వ రోగాలను నివారించే munugaaku karampodi ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. అందుకోసం 2 కప్పుల మునగాకును తీసుకొని శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా 1 కప్పు కరివేపాకును తీసుకొని కూడా శుభ్రం చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. సర్వ రోగాలను దూరం చేసే ఈ munugaaku karampodi ఏ విధంగా చేయాలో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక కడాయి తీసుకొని అందులోకి 1 టీ స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా దోరగా వేయించిన తర్వాత అందులోనికి 1 టేబుల్ స్పూన్ వరకు మినపపప్పు కూడా వేసుకోవాలి. ఈ మునగాకు అనేది మన కంటి చూపును మెరుగుపరుస్తుంది. మునగాకులో యాంటీ ఆక్సిడెంట్స్ అనేది ఎక్కువగా ఉన్నందువలన సీజనల్లో వచ్చే ఇన్ఫెక్షన్స్ అనేది రాకుండా ఉంటాయి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 8 నుంచి 9 వరకు ఎల్లిపాయలను వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే ప్లేట్లోనికి సర్వ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఈ మునగాకు అనేది డయాబెటీస్ ఉన్న వారికి కూడా చాలా యూజ్ అవుతుంది. ఇది క్యాన్సర్ బారి నుండి కూడా కాపాడుతుంది. ఇలా చెప్పుకుంటే వందలాది రకాల వ్యాధుల నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి ఈ మునగాకు అనేది మన ఆహారంలో భాగంగా ప్రతిరోజు మనం తీసుకోవాలి. నెక్స్ట్ అయితే అదే కడాయిలోకి 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని 1 కప్పు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వాటిని వేరే బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అదే కడాయిలోకి 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న మునగాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మునగాకును మనం రోజు ఆహారంలో తీసుకోవడం వలన మన కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. ఇది చిన్నవారు పెద్దవారు అని తేడా లేకుండా అన్ని వయసుల వారు హ్యాపీగా తినేయవచ్చు. వారికి ఎముకల పటిష్టత్వం కూడా పెరుగుతుంది. ఈ విధంగా మునగాకు బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. దాన్ని వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. మనం 2 కప్పుల మునగాకు తీసుకొని ఫ్రై చేసుకున్నాం కాబట్టి అందులోకి సగం అంటే 1 కప్పు వరకు కరివేపాకు కూడా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తం మునగాకే ఉన్నట్లయితే కొంచెం ఎవటిగా ఉండడం వల్ల పిల్లలు తినడానికి ఇష్టపడరు. ఈ విధంగా కరివేపాకు వేసుకోవడం వలన టేస్ట్ అనేది బ్యాలెన్స్ అయ్యి సూపర్గా ఉంటుంది. కరివేపాకులో ఉండే పోషక విలువలు అనేది పోకుండా దీన్ని మీడియంగానే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోనికి సర్వ్ చేసుకొని చల్లారనివ్వాలి. కరివేపాకు కూడా మనకు కంటి చూపుకు, జుట్టు పెరగడానికి చాలా యూజ్ అవుతుంది. తర్వాత ఒక మిక్సీ జార్లో మనం ముందు ఫ్రై చేసుకున్న వాటిని వేసుకొని అందులో 1 టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి.
ఇందులోనికి చల్లారబెట్టిన మునగాకు, అదేవిధంగా కరివేపాకు కూడా వేసుకోవాలి. టేస్ట్కు సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, ఎన్నో ఔషధ గుణాలున్న మునగాకు కారపొడి అయితే రెడీ అయిపోయింది. ప్రతిరోజు మనం అన్నం తినేటప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని మొదటి 2 ముద్దలు ఈ మునగాకు కారపొడితో తిన్నట్లయితే సర్వరోగాలనేటివి దూరమైపోతాయి. మీరు ట్రై చేయండి. Thank you for watching.